ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. KGF నటుడు కన్నుమూత, ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. KGF సినిమాతో చాలామంది నటీనటులు గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే ఈ మూవీలో శెట్టి అనే పాత్రలో కనిపించినటువంటి నటుడు దినేష్ ఇప్పుడు తుదిశ్వాస విడిచారు. KGF cinema ఎంతవరకు చాలామంది గుర్తుంటుందో ఈ శెట్టి అనే పాత్రను కూడా చాలామంది అయితే మర్చిపోరు. ఫస్ట్ హాఫ్లో వచ్చే ఈయన పాత్ర చాలా ఇంపార్టెంట్గా అయితే ఉంటుంది. గత వారం ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ రాగా కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. 5 రోజుల పాటు చికిత్స అందజేశారు. అయితే ఇంటికి తీసుకొచ్చి వైద్యం అందజేశారు. తాజాగా పరిస్థితి అయితే ఆరోగ్య పరిస్థితి విషమించిందని చెప్తున్నారు. దీంతో సోమవారం ఉదయం ఆయన 3:30 గంటలకు ఆ సమయంలో కన్నుమూశారు. కర్ణాటకలోని కుందపూర్కు చెందిన మంగుళూరు దినేష్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇండస్ట్రీలో పనిచేసేందుకు బెంగళూరు వచ్చేశారు. అలా తొలుత ఆర్ట్ డైరెక్టర్గా కెరీర్ ఆరంభించారు. తర్వాత సైడ్ క్యారెక్టర్స్, విలన్ రోల్స్ చేశారు. మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే పలు కన్నడ సినిమాల్లో నటించినప్పటికీ కూడా KGFలోని శెట్టి పాత్రతో పాన్ ఇండియా ఫేమ్ అయితే సొంతం చేసుకున్నారు. ఫస్ట్ హాఫ్లో ఈ నటన అయితే చాలామందికి అయితే గుర్తుంటుంది. ఈయన మృతి చెందిన విషయాన్ని ప్రకటించిన కుటుంబ సభ్యులు బెంగళూరులోని నివాసంలో సందర్శనార్థం భౌతికాయాన్ని ఉంచుతామని చెప్పుకొచ్చారు. ఈయనకు భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారు. దినేష్ హఠాన్ మరణం కన్నడ ఇండస్ట్రీలో విషాదాన్ని నింపింది. పలువురు నటీనటులు అలాగే ఈయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నారు. దినేష్ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తున్నారు.